తల్లి హలో, అయిపోయిందా నిద్ర? ఆ? నిద్ర అయిపోయిందా? ఫ్రాక్ నిప్పలు సేమ్ కలరా? చింతల్లి ఇదిగో ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. హలో హలో, ఫోన్ కావాలా? ఫోన్ కావాలా? నిప్పలు తీసేయమ్మా నోట్లోంచి, నిప్పలు తీసే, నిప్పలు తీసే, నిప్పలు తీసే. అదిగా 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 అదిగా. చిన్నమ్మా చింతల్లి చూడు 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 చూడు. బౌ బౌ. అదిగో బుడితల్లి. అవయ్ అమ్మో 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 అమ్మో. చింతలేది నిద్ర అయిపోయిందా? అయిపోయిందా? కొంచెం సేపేనా నిద్ర అనేది? ఆ? ఏంటి ఉమ్, ఆమె వండొద్దా నేను? ఆమె తినవా? తినవా ఆము? ఆమె తినవా? వండొద్దా ఆము? నీతో ఆడుకోవాలా? ఆ? పది నిమిషాలు నిద్రపోతావు అంతే. ఆ?